పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు అన్యాయం చేసిందే బీఆర్ఎస్ అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరవై ఐదు ఎకరాలకు నీళ్లు ఇవ్వలేదన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
పాలమూరులో ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టినావు కదా, ఆయన బినామీలు ఉన్నారు, వాళ్ళ బిడ్డ బినామీలు ఉన్నారు, దాని మీద ఇరవై ఐదు వేల కోట్లు ఉంటే ఇరవై ఐదు ఎకరాలకు నీళ్ళు ఇవ్వలే. సీతారామం ప్రాజెక్టు ఖమ్మం జిల్లాకు నాలుగు వేల కోట్లు టెండర్ పిలిచి ఇవాళ పదహారు వేల కోట్లు అయింది, దానికి ఎవరికి అన్యాయం చేసిండు. రంగారెడ్డి జిల్లాకు బహిరంగ సభ పెడతా అంటుండు. ప్రాణహిత చేవెళ్లే రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టి ముప్పై ఎనిమిది వేల కోట్లతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి రంగారెడ్డి జిల్లా అంతా సస్యశ్యామలం అవుతున్నాయి. దీనికి సమాధానం చెప్పాలి. దీనికి ఆయన కంటే ఎక్కువ నాలెడ్జ్ మాకున్నది. ఆయన ఒక్కడే ముఖ్యమంత్రి, నేనే చీఫ్ ఇంజనీర్, నేనే, ఇది ఒక ప్రపంచంలో వింత అని చెప్పి రెండు లక్షల కోట్లు కాళేశ్వరంలో పోసి కాంట్రాక్ట్లకు అంటబెడితే కట్టిన మూడేళ్ళకే కూలిపోయింది. డెబ్బై ఏళ్ళ కింద నాగార్జునసాగర్లో ఇప్పటికీ లేబర్ కూలీలతో కట్టిన ప్రాజెక్ట్ అది. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, ఒక గీత పడలే సాగర్ భాక్రానంగల్ డ్యామ్, శ్రీశైలం డ్యామ్, ఇవన్నీ కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టులు.